రాష్ట్రంలో చాలా ముఖ్యమైనటువంటి సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా యోగా పేరుతోటి వాళ్ళందరినీ డైవర్ట్ చేసి పిల్లలంతా కూడా బలవంతంగా విశాఖపట్నం తరలించి ఎవరైనా సరే ధర్మ ఈ యోగాకి రాకపోతే కార్యక్రమానికి వాళ్ళు డ్వాక్రా మహిళలైనా లేకపోతే ఉపాధి హామీ కార్మికులైనా ఇటువంటి వాళ్ళని సైతం కూడా వాళ్ళకి మస్టర్ వేయమనో లేకపోతే వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఇవ్వమనో ఏదో రకంగా బెదిరించి ఆ బెదిరించి తీసుకొని వాటిని రికార్డుకి ఎక్కించడమే, ఈ గిన్నెస్ గిన్నెస్ బుక్ రికార్డుకి ఎక్కించడం ఒకటి వాళ్ళ లక్ష్యం, ప్రధానమంత్రి యొక్క మెప్పుని పొందటం. ఇంత తప్ప దీనివల్ల ప్రజలకైతే ఒరిగేదేం లేదు. వందల కోట్ల రూపాయలు వృధా ఖర్చు తప్ప. దాని బదులు క్రీడా పోటీలు పెట్టి పిల్లల్ని ప్రోత్సహించవచ్చు, వాళ్ళకి పౌష్టికాహారం ఇవ్వాలి. నేను చాలా చోట్ల చూశాను, స్కూళ్ళల్లో ఎక్కడ క్రీడా స్థలం కూడా లేదు. క్రీడా స్థలం కేటాయించడానికి కూడా వాళ్ళకి డబ్బులు లేవు. వాళ్ళ ఉన్న చోట అక్కడ ఏవో బ్యాట్లు బాళ్ళు కూడా ఉండవు. మరి ఏమీ లేకుండా వాళ్ళ కనీస వసతులు కూడా కల్పించకుండా పిల్లలు మ్యాట్లు మ్యాట్లు మే ఈ యోగా మ్యాట్లు ఈరోజు యోగా అనేది ప్రపంచవ్యాప్తంగా పెద్ద బిజినెస్గా అయిపోయింది. మనకు తెలిసి ఇంతకుముందే ఈయన బాబా రామ్దేవ్ యోగా బాబా రామ్దేవ్ యోగా పేరుతోనే చాలా పెద్ద ఎత్తున ఈరోజు పెద్ద కార్పొరేట్ కింద మారిపోయారు. మన రాష్ట్రంలో మ్యాట్ వ్యాపారం చేసే, మన దేశంలో మ్యాట్ వ్యాపారం చేసే గుజరాత్ కేంద్రంగా ఉంది కంపెనీ, ఆర్క్రూ అనే ఒక కంపెనీ ఉంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా, యూరోప్, ఇండియా ఇన్ని కూడా దీన్ని రెండు లక్షల బిలియన్ డాలర్లకి వ్యాపారాన్ని పెంచాలని లక్ష్యం పెంచుకున్నారు. యోగా బిజినెస్సే రెండు లక్షల బిలియన్ డాలర్లకి పెంచాలని చెప్పి నిర్ణయించుకున్నారు. చివరికి నేవీలో పనిచేసే సైనికులు కూడా యోగా గురువులు వాళ్ళ చేత చేయిస్తున్నారు. వాళ్ళు అంతకు మించిన చాలా పెద్ద అస్త్రశస్త్ర విన్యాసాలు చేసేటువంటి ప్రవీణులు నేవీలో, విశాఖపట్నం నేవీలో మీరు కానీ టీవీలో చూస్తుంటే నేవీలో ఉండే వాళ్ళ చేత కూడా చేయిస్తూ ఉన్నారు. స్ట్రెస్ తగ్గుద్ది అనేది బూటకం. ఎందుకంటే స్ట్రెస్ యోగా లేక కాదు, ఉద్యోగాలు లేక, కనీస వేతనాలు లేక, ఉద్యోగ భద్రత లేక ఈరోజు ఈ స్ట్రెస్ వస్తూ ఉంది. మీరు చూశారు ఇప్పుడే ఈ మున్సిపల్ కార్మికులు, మన పెద్దాపురం మున్సిపల్ కార్మికులు గత ఇరవై రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు ఇంజనీరింగ్ కార్మికులు అంటే నిపుణులు ఉన్నారు వీటిలో, చాలా నైపుణ్యం కలిగిన పనులు చేసేవాళ్ళు. వీళ్ళకి పదమూడు వేలు చేతికి వస్తుంది, కటింగ్స్ అవి పోను అంటే పదిహేను వేలు వాళ్ళు నిర్ణయించిన జీతం. ఇరవై ఏళ్ళుగా ఇంజనీరింగ్ నిపుణులు అయినటువంటి వాళ్ళకి పదిహేను వేలు లేదు. వీళ్ళ కనీసం ముప్పై వేలు జీతం ఇవ్వాలి సంవత్సరం నెల నెల.
మామూలు కాంట్రాక్టర్ వాళ్ళకి అవుట్సోర్సింగ్ పేరుతోటి వీళ్ళు ఇప్పుడు చివరికి ఆప్కాస్ కింద ఉండే వాళ్ళు కూడా తీసుకొచ్చి ప్రైవేట్ కాంట్రాక్ట్గా పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకని మున్సిపల్ కార్మికులు ప్రభుత్వ రంగంలో ఉద్యోగులు అనే పేరుతోటి పదమూడు వేలు చేతికొస్తుంటే ఆ పేరుతో సంక్షేమ పథకాలు ఇవ్వడు, ఆ పేరుతో వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు, ఏమీ ఉండదు. మరి ఏ రకంగా వాళ్ళు బతుకుతారు? కనీసం భార్యాభర్త ఇద్దరు పిల్లలు, ఇటువంటి వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి వాళ్ళకి మంచి జీవితం కల్పిస్తే ఉన్న ప్రమాణాలు వాళ్ళ పిల్లలకి భవిష్యత్తు ప్రమాణాలు కల్పిస్తే స్ట్రెస్ అనేది ఉండదు. కానీ స్ట్రెస్ అనేది ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్నటువంటి స్ట్రెస్ తప్ప ఇది వ్యక్తులకు సంబంధించిన సమస్య కాదు. ఇది ఒక సామాజిక సమస్య. స్ట్రెస్ అనేది సామాజిక సమస్య. ఇది ప్రభుత్వ విధానాల వల్ల వస్తున్న పట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు తొలగించేశారు నిర్దాక్షిణ్యంగా. అసలు ఫ్యాక్టరీ ఉంటుందో మూసేస్తారో కూడా ఇంతవరకు కనీసం విశాఖపట్నం వచ్చి ఈ ఫ్యాక్టరీని నేను కాపాడుతానన్న మాట కూడా ఆయన చెప్పలేదు. ఒకదప్పుడు ఉపన్యాసం చేసిపోయాడు. ఇప్పుడు మూడు సార్లు నాలుగు సార్లు మన రాష్ట్రానికి వచ్చాడు రెండు మూడు నెలలు. ఈ మూడు సార్లు కూడా మాటలతో మభ్యపెట్టేటువంటి మాటల వల్ల, ఒకదంపుడు ఉపన్యాసాల వల్ల, పసలేని ఉపన్యాసాల వల్ల ఏ ఉపయోగం లేదు. ప్రజలు ఏ రకంగా కూడా వీళ్ళు సంతృప్తి పడతలేరు. అందువల్ల ప్రధానమంత్రి విశాఖపట్నం రాను వచ్చాడు, పాను పోయాడు అన్నట్టుంది తప్ప రాష్ట్రానికి మాత్రం అనుకూలంగా లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన మెప్పించడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కోసం ప్రధానంగా ఇప్పుడు ప్రతి ఊళ్ళో ప్రతి టౌన్లో ఇళ్లకి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు పెడతామని గవర్నమెంట్ చెప్పలేదు ఎన్నికలకు ముందు, పెట్టమని ప్రజలు అడగలేదు. పైగా తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రస్తుత తెలుగుదేశం నాయకుడు, అలాగే పయ్యావుల కేశవ్ ప్రస్తుత ఆర్థిక మంత్రి, వీళ్ళిద్దరూ కూడా కోర్టులో కేసు వేశారు. సెకీ ఒప్పందం రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్లు పెట్టకూడదని. స్మార్ట్ మీటర్లు అన్నీ కూడా ఈ అదాని కంపెనీ. ఇక్కడ మన రాష్ట్రంలో ఈ స్మార్ట్ మీటర్లు వ్యవసాయ రంగం కోసంగా సప్లై చేసిన వాళ్ళు షిరిడి సాయిబాబా కంపెనీ వాళ్ళు. ఈ షిరిడి సాయిబాబా కంపెనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అక్రమంగా వీళ్ళకి కేటాయించారని ఈ కంపెనీ మీద ధ్వజమెత్తింది తెలుగుదేశం ఆ రోజు. ఈరోజు అదే తెలుగుదేశం షిరిడి సాయిబాబా కంపెనీతో ఒప్పందం చేసుకొని వాళ్ళకి మీటర్లు, విద్యుత్ ఒప్పందాలు, ఇప్పుడు ఇండోసోల్ కంపెనీకి భూములు సేకరించి ఇవ్వటం అన్నీ చేస్తూ ఉన్నారు. రైతులు మేము ఇవ్వమన్నా సరే రామాయపట్నం దగ్గర భూములు కేటాయించి వాళ్ళకి అసలు నోటీసులు ఇవ్వకుండానే, రైతుల యొక్క అనుమతి లేకుండానే కంపెనీకి భూములు దారాదత్తం చేశారు. ఇది ఎక్కడా లేదు అసలు.